ముగిసిన రాష్ట్ర స్థాయి అథ్లెటిక్స్ రెజ్లింగ్ పోటీలు పరిశీలించిన సీఎంఓ ఓఎస్డీ రెజ్లింగ్లో హనుమకొండకు 7 పతకాలు రాష్ట్ర స్థాయి సీఎం కప్ అథ్లెటిక్స్ రెజ్లింగ్ పోటీలు గురువారం ముగిశాయి. స్థానిక జవహర్లాల్ నెహ్రూ స్టేడియంలో గత 3 రోజులుగా జరిగిన పోటీలో రాష్ట్రంలోని అన్ని జిల్లాల నుండి దాదాపు 2000 మంది ఈ పోటీలో పాల్గొన్నారు. ఈ పోటీలను ముఖ్యమంత్రి కార్యాలయ ఓఎస్డీ రవీంద్ర రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై పోటీలను ప్రారంభించారు. అథ్లెటిక్స్ రెజ్లింగ్ పోటీలను వీక్షించారు. గత కొన్ని రోజులుగా హన్మకొండలో జరుగుతున్న సీఎం కప్ రాష్ట్ర స్థాయి పోటీల నిర్వహణ గురించి జిల్లా క్రీడలు యువజన శాఖ అధికారి గుగులోతు అశోక్ కుమార్ అడిగి తెలుసుకున్నారు. పోటీలు పాల్గొన్న క్రీడాకారులను సీఎం కప్ పోటీల సౌకర్యాలకు అడిగి తెలుసుకున్నారు. క్రీడాకారులకు సమకూర్చిన భోజనాన్ని ఆయన ప్రత్యేకంగా పరిశీలించడం జరిగింది.
అన్నప్పుడు మన దగ్గర ఉమెన్ పవర్ కూడా ఉంది. మనం చూస్తున్నాము, ఇవాళ రేపు సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ అనేది చాలా సక్సెస్ఫుల్గా నడుస్తున్నాయి. రెండవది, ఒక రకంగా చెప్పాలంటే పురుషుల కన్నా కూడా మహిళలు లీడ్ చేసే ఆర్గనైజేషన్స్ ఏవైతే ఉన్నాయో దానికి నేను చాలా సందర్భాలు కూడా చెప్తున్నా, పాకాల మహిళా బ్యాంక్ అనేది కూడా చెప్తున్నాను. ఎవరైనా కానీ వి హబ్ అంటే గౌరవ మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారితో మాట్లాడినప్పుడు నాకు దివ్య మేడం గారిది సీత గారిది ఇద్దరిది, వీళ్ళిద్దరిని మీరు అప్రోచ్ కాండి, మీకు వాళ్ళు ఆల్రెడీ స్టేట్ లెవెల్లో వర్క్ చేస్తున్నారు, ఉమెన్ ఎంపవర్మెంట్ గురించి పనిచేస్తున్నారు. రెండోది ఏంటి అంటే మనకు మాట్లాడినప్పుడు కూడా చైనాని కూడా ఒక ఎగ్జాంపుల్గా చెప్తుంటారు. అక్కడ కుటీర పరిశ్రమ ద్వారానే ఇవాళ మనం చూస్తే అది ప్రపంచంలోనే ఎకనామికల్గా ముందుకు పోవడమే కాకుండా, రెండోది ఇవాళ అమెరికా లాంటి దేశం ఉన్నది, వీళ్ళు ఎక్స్పోర్ట్ గిట్ల ఒక 15 డేస్ 10 డేస్ ఆపేస్తే మాత్రం అమెరికా లాంటి దేశం కూడా అల్లకల్లోలమయ్యే పరిస్థితి ఉన్నది. 96లో మేము ఎమ్మెల్యేస్ టూర్స్ పోయినప్పుడు కూడా చైనాలో కూడా ఈ కుటీర పరిశ్రమలను కూడా చూడడం జరిగింది. ఉద్యోగ బాధ్యత ఒకటైతే సోషల్ రెస్పాన్సిబిలిటీ అంతకన్నా పెద్దగా మనకున్నది. సస్టైనబిలిటీ పెంచాలి, అదేవిధంగా కుటీర పరిశ్రమ పెంచాలి అనేది మన ఒక మెయిన్ కాన్సెప్ట్ తోటి మనం పోతున్నాం. హనుమకొండ వరంగల్ సంబంధించిన డీల్ అక్కడ ఒక ప్రోగ్రామ్ రూపకల్పన జరిగిన తర్వాత again they will come back to the collectors. వచ్చిన తర్వాత అప్పటికే కలెక్టర్లు లాస్ట్ మీటింగ్లో కూడా మా పీడీ డిఆర్డిఓలకు ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇచ్చారు. మా కలెక్టర్స్ ఇద్దరు కూడా వాళ్ళ సంపాదనకు ఇది కూడా ఒక రకమైన టేస్ట్.
యాక్చువల్గా విలేజెస్లో ఏంటంటే మ్యామ్, ఎంటర్ప్రీనర్స్ చిన్న చిన్న లెవెల్స్లో they are doing చాలా అంటే అన్నట్టుగా మార్కెటింగ్ వాళ్ళకి ప్రాపర్గా తెలియటం లేదు.
When we are discussing with వీళ్ళ అఫీషియల్స్తో మాట్లాడుతున్నప్పుడు they said that వాళ్ళకి ఎగ్ మార్క్ నుంచి కానీ ఐఎస్ఐ ఆ సర్టిఫైడ్ కూడా వాళ్ళకి ఇప్పిస్తూ ప్యాకేజింగ్ కూడా కరెక్ట్గా చేసి అది మార్కెట్లోకి వాళ్ళకి వెళ్ళే విధంగా అది నేషనల్ అండ్ ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా తీసుకెళ్తాం అన్నట్టుగా కొన్ని ప్లేసెస్లో కూడా డిస్ట్రిక్ట్స్లో చేశారట ma'am. Actually when I was working in Siddipet, ఇరికోడ్లో ఒక నాన్ వెజ్ మొబైల్ పికిల్ ఒకటి చేశారు మ్యామ్. అయితే అది వాళ్ళు డైరెక్ట్ అమెరికాకి ఆ ప్లేసెస్ డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీస్ కూడా పంపిస్తారు మ్యామ్. అది వీళ్ళే చేశారని నాకు తెలియదు, ఇప్పుడు సార్ చెప్తుంటే తెలిసింది మ్యామ్. సో ఆ విధంగా సార్ నిజంగా ఇది మంచి ఇది సార్. ఇది ఖచ్చితంగా మన విలేజ్ లెవెల్లో చేస్తున్నారు సార్ చాలామంది. కంపేర్ చేసుకుంటే వరంగల్ అంటే సిద్దిపేట కంటే ఇక్కడ మేము కంపేర్ చేసుకున్నప్పుడు వేరే డిస్ట్రిక్ట్ కంపేర్ చేసుకున్నప్పుడు ఎక్కువ మంది ఎంటర్ప్రీనర్స్ ఉన్నారు, చిన్న చిన్న ఎంటర్ప్రీనర్స్, కానీ లిమిటెడ్గా వాళ్ళు కొంతవరకే రీచ్ అవుతున్నారు మ్యామ్. ఇప్పుడు కొంచెం ప్లాన్డ్గా పర్ఫెక్ట్గా ఈ విధంగా చేసినట్టయితే వాళ్ళు మార్కెట్లోకి వెళ్ళి గుడ్.